మన ప్రియతమ నాయకులు revanth reddy గారు వచ్చి ఎనిమిది వందల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన సమయంలో ప్రతిపక్ష నాయకులు మాజీ ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా వారే మాట్లాడుతూ ఈ సభ అట్టర్ ఫ్లాప్ అయిందని, లేక కడియం శ్రీహరి గారు వెనుక నిలబడ్డాడు చేతులు కట్టుకోండి అని చెప్పి చిన్న చిన్న మాటలు మాట్లాడుతూ చిన్న విషయం, ఎందుకంటే అట్టర్ ఫ్లాప్ అనేది ఆ సభను చూసిన వాళ్ళకి అర్థమైంది. అక్కడ ఎంతమంది సభకు వచ్చిండ్రు, ఎంతమంది పోలీసులు వెనుక పంపించిండ్రు, ఎంత చుట్టుపక్కల జనాలు ఆగిపోయిండ్రు అనేది వాళ్ళకు తెలుసు. అదంతా ఓర్చుకోలేక ఈ సభ అట్టర్ ఫ్లాప్ అయిందని, కడియం శ్రీహరి గారు చేతులు కట్టుకుని నిలబడ్డారని, లేకపోతే రాజీనామా చేయాలని, లేకపోతే ఉప ఎన్నిక వస్తుందని చెప్పి సభ పెట్టిందని చెప్పడం అది వారి అవివేకం. ఒకవేళ ఉప ఎన్నిక వస్తుందని వీళ్ళు కలలు కంటే పగటి కలలు కంటా ఉన్నారు తప్ప మళ్ళీ మీరేమన్నా ఎమ్మెల్యే అయ్యి ఉన్నదా అని చెప్పి నేను అడుగుతున్నా.
revanth reddy గారు మొట్టమొదట ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటి అసెంబ్లీ సమావేశంలోనే మనకు గత ప్రభుత్వం చేసిన అప్పులపై ఒక శ్వేతపత్రం విడుదల చేసిండు. అంటే అప్పటికే ఏడు లక్షల కోట్ల రూపాయలు స్పష్టంగా మనకు అప్పున్నట్టు చూపెట్టిండు. అయితే మొన్న ప్రెస్ మీట్ లో డాక్టర్ రాజయ్య గారు అబద్ధాలు చెప్తూ నాలుగు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం చేసిండు. తప్పు, అది శ్వేతపత్రం విడుదల చేసిండు. అప్పుడు ఆ రోజు అసెంబ్లీలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు కూడా దానికి అడ్డు చెప్పలేదు. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే రోజు వరకు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉన్నదనేది స్పష్టం. కాబట్టి అంత పెద్ద అప్పుకు ఈ రకమైన వడ్డీలు ఇన్స్టాల్మెంట్లు కట్టడం వల్ల కొంత ఇబ్బంది అవుతుంది. దీన్ని అధిగమించే ప్రయత్నము కాంగ్రెస్ ప్రభుత్వము, revanth reddy గారు, ముఖ్య నాయకులందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇచ్చిన మాట దక్కించుకుంటుంది. మేనిఫెస్టోలో ఉన్న ప్రతి సంక్షేమ పథకము కొంత లేట్ అయినా కూడా ఖచ్చితంగా చేసి తీరుతుంది. దీనికోసము వాళ్ళు నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు కూడా వాళ్ళకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకొని ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో కూడా ఎక్కడ ఎవరికి అసంతృప్తి లేదు. కాబట్టి ఈ బీఆర్ఎస్ నాయకులు భయం వచ్చి అరే ప్రజలు అంతా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కాబట్టి వీళ్ళ మీద మనం బురద జల్లే ప్రయత్నం చేయాలి, ప్రజల మైండ్ మైండ్ సెట్ డైవర్ట్ చేసి కొంత కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత పెంచే రకంగా మాటలు చెప్పేసి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరూ అక్కడక్కడ చిన్న చిన్న ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులపై దుమ్మెత్తే పోసే ప్రచారం చేస్తాను. కాబట్టి ప్రజలు విఘ్నులు, తెలివికల్లోళ్ళు. కాబట్టి వాళ్ళు ఏదేమైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతో ఉండే రకంగా నిర్ణయాలు జరుగుతా ఉంది.